NK Astro Intelligence ఛానల్కి స్వాగతం. ఓం గం గణపతియే నమః. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం తెలుసుకోబోయే టాపిక్ కానిస్టేబుల్ వృత్తి గురించి తెలుసుకుందామండి. ఇక్కడ ఒక ఎగ్జాంపుల్ చార్ట్ ఇచ్చాను. ఇది ధనస్సు లగ్న జాతకుల యొక్క చార్ట్. లగ్నం నుండి 10వ భావంలో కుజుడు దిగ్బలం చెందాడు. వీరికి కుజుడు అనగా police department, all uniform jobs వచ్చును. ఈ కుజుడు 10లో ఉండి 4ని చూస్తుండు. సూర్యుడు 11లో ఉండి 5ను చూస్తుండు. అక్కడ సూర్యుడు ఉచ్చ చెందును 5లో. గవర్నమెంట్ జాబ్ వచ్చును. 5వ భావం గవర్నమెంట్ను సూచించును. ఎయిత్ హౌస్ అనగా సీక్రెట్ హౌస్. పోలీస్ వాళ్ళు సీక్రెట్స్ని కనుక్కుంటారు. కావున 8లో ఉండి గురుభగవానుడు నాలుగుని చూస్తున్న కుజుడు 4ని 7వ దృష్టితో చూస్తుండు కాబట్టి 4వ భావంని గురువు 9th ఆస్పెక్ట్తో చూస్తున్నాడు. ఈ జాతకులకు శని భగవానుడు 7లో ఉండి 10th ఆస్పెక్ట్తో 4వ భావాన్ని చూస్తున్నారు. కావున వీరు చిన్న స్థాయి కానిస్టేబుల్ జాబ్ వీరికి వచ్చినది అని మనము ఈ చార్ట్ ద్వారా చెప్పవచ్చును. నా వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.